చిన్న చింతకుంట మండల కేంద్రంలో పదో తరగతి విద్యార్థులకు విద్య కమిటీ ఆధ్వర్యంలో ఎన్ఎస్ గార్డెన్లో నిర్వహించిన ప్రేరణ తరగతుల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పదవ తరగతిలో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని కోరారు. ప్రభుత్వ పాఠశాలల్లోనే క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారని, విద్యార్థులకు మంచి విద్యాబోధన అందుతుందని తెలిపారు. నేను, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాఠశాలల్లోనే చదువుకుని ఈ స్థాయికి వచ్చామని తెలియజేశారు. విద్యార్థులకు సులువుగా అర్థమయ్యేలా, పాఠ్యపుస్తకాల నుండి క్యూఆర్ కోడ్ ద్వారా డిజిటల్ క్లాసులకు అనుసంధానమయ్యేలా నిపుణులైన అధ్యాపకులతో తన సొంత నిధులతో స్టడీ మెటీరియల్ తయారు చేయించడం జరిగిందన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలోని పది తరగతి విద్యార్థులకు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమానికి మహబూబ్నగర్ డిఇఓ ఏ ప్రవీణ్ కుమార్, చిన్న చింతకుంట ఎంఈఓ పి మురళీకృష్ణ, ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ వంగిపురం సిరినాచారితో పాటు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరి సొత్తు కాదు. ఎవరైతే కష్టపడి చదువుతారో వాళ్ళ సొంతమే ఆ చదువు అయితే తప్ప ఎవరైతే చదవరో వాళ్ళకి చదువు దూరం అవుతుంది. మీరు ఎవరైతే కష్టపడి చదువుతారో వాళ్ళే చదువుకు దగ్గర అవుతారు, చదువు మీకు దగ్గరకు వస్తుంది. కానీ చదువు దగ్గరికి చదువు రాదు. కాబట్టి చదువు మీ దగ్గర రావాలంటే మీరు గట్టిగా మంచిగా చదువుకోవాలి, సమయాన్ని వృధా చేయకుండా చదువుకోవాలని చెప్పేసి సందర్భం కోరుతా ఉన్నా. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్న మీ అందరికీ కూడా ఒకటే, మీరు చాలా ధైర్యంగా ఉండండి. ఈరోజు నేనే కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ మేమందరం కూడా మీలాగా ఒక రోజు గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని ఈ స్థాయిలో ఉన్న వాళ్ళం. కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో చదివితేనే ఇంకా మంచి భవిష్యత్తు ఉంటుంది. అది కాబట్టి మీరు ఎవ్వరు కూడా అధైర్యపడకుండా మంచి ఉత్తీర్ణతతోన మీరు టెన్త్ క్లాస్ లో ఇప్పుడే మన ఎంఈఓ గారితో అన్నారు, సార్ మొత్తం మూడు వందల డెబ్బై మంది స్టూడెంట్స్ మండల ఒక్కళ్ళు కూడా సప్లిమెంటరీ ఎగ్జామ్స్ రాయొద్దని చెప్పిండ్రు అంటే అర్థమైంది మీరందరూ కూడా పాస్ అవుతున్నారు అనే నమ్మకంతోనే ఆయన చెప్పిన సప్లిమెంటరీ ఎగ్జామ్స్ వరకు పోకుండా మీరు ఫస్ట్ అటెంప్ట్ లోనే మీరు రాసే ఎగ్జామ్స్ లో మీరందరూ ఉత్తీర్ణులు కావాలని అవుతారనే నమ్మకం కూడా నాకుంది. మీరందరూ కూడా కష్టపడి చదువుకోవాలని ఈ సందర్భంగా మీకు నేను ఒక మెటీరియల్ కూడా యానిమేటెడ్ బుక్స్, దీంట్లో మీకు సంబంధించిన మీ సమాచారం పూర్తి సమాచారం ఇందులో ఉంది.
ఈ బుక్స్ అన్ని కూడా ఏ విధంగా మీరు యూటిలైజ్ అంటే మీరు వాడాలో, ఏ విధంగా చదువుకోవాలనే విషయాలన్నీ కూడా ప్రతి స్టూడెంట్ కి బుక్ ఇవ్వడం, ఈ బుక్స్ ఒక సెట్ ఆఫ్ బుక్స్ మీకు అన్ని సబ్జెక్ట్స్ ఇలా ఉంటాయి. ఒక సెట్ ఆఫ్ బుక్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఉచితంగానే మీకు ఈ బుక్స్ అందజేయబోతా ఉన్నాం. ముఖ్యంగా ఈ బుక్స్ చదివిన వాళ్ళు మనకు ఆల్రెడీ మహబూబ్నగర్లో లాస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అటెండ్ అయినప్పుడు పర్సెంట్ ఆఫ్ రిజల్ట్స్ లో పర్సెంటేజ్ కూడా పెరిగింది. కాబట్టి మీకు ఎట్టి పరిస్థితుల్లో ఇది ఉపయోగపడుతుందనే ఆలోచనతోనే, ఒక సాంకేతికతతో కూడిన విద్య మీకు అందించాలనే లక్ష్యంతోనే ఈ బుక్స్ దాదాపు ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మొత్తం నియోజకవర్గం మొత్తం కూడా ఈ బుక్స్ తయారు చేయించడం జరిగింది. ఈ బుక్స్ మీకు ఉపయోగపడతాయి, మీకు యూటిలైజ్ అయితే అనే ఉద్దేశంతోనే ప్రతి హై స్కూల్ కూడా ఈ బుక్స్ ఇవ్వబోతా ఉన్నాం. సో ఈ రోజు ఈ మండలంలో ఈ బుక్స్ అన్ని కూడా మీకు అందరూ మీ టీచర్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మీరు ఎట్లా ఈ బుక్స్ ను వాడాలన్న విషయం కూడా మీ టీచర్లు మీకు చెప్- చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళా మీకు ఒక ఈ బుక్స్ సంబంధించిన వ్యక్తి కూడా మీ స్కూల్కి వస్తాడు. నేను ఒక పర్సన్ పంపిస్తాను. ఆ బుక్స్ ఏ విధంగా మీరు రీడ్ చేయాలనే విషయాలు కూడా ఆ పర్సన్ మీ స్కూల్కి వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ఒక పర్సన్ కూడా పంపడం జరుగుతా ఉందని చెప్పేసి మనకు తెలియజేస్తూ, మరొకసారి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరికీ కూడా ఆల్ the best చెప్తూ, మంచిగా చదువుకోండి. టైం.